మీరు దేనికైతే లోబడతారో, దేనికైతే మీరు లోబడి జీవిస్తారో దానికి మీరు దాసులు అంటుంది వాక్యం, అంటుంది వాక్యం. ఇక్కడ అంటుంది వాక్యము, మీరు లోబడితిరో దానికి మీరు దాసులు అంటుంది వాక్యం. కాబట్టి ఆకు ఎప్పుడు వేసుకుంటా ఉంటారు, బట్టలకు దాసులైపోయింటారు. ఇలాగ రకరకాలుగా ఈ భూమి మీద జీవిస్తున్న మానవ కోటి అంతా కూడా ఒక దాసులు నుంచి బయటపడలేకపోతూ ఉంటారు. ఇప్పుడు ఒక అధికారి ఉన్నాడు అనుకో, అధికారి దగ్గర ఒక ఉద్యోగం చేస్తూ లేదా సినిమాకు ఇలాగ లేదా సిగరెట్కు ఇలాకు భయపడుచు శుద్ధాత్మ కరణగై శరీరమును బట్టి అనేకమైన అక్కడికి ఇక్కడికి వెళ్ళి మందు తీసుకురావడము, వారికి మందు దాపడము, ఇలాగ అనేక రకాలుగా అయిపోయి ఇదిగో వారు చెయ్యి వణుకుతూ ఏ పని చేసుకోలేకుండా యవన కాలమంది ఇంటి దగ్గర కాలం గడుపుతూ ఉంటున్నారు. భార్యలు పోషిస్తూ ఉన్నారు వారిని. అంటే ఎంత దుర్బలమైన జీవితాన్ని మనుషుడు జీవిస్తూ ఉన్నాడు ఒకసారి ఆలోచించే ప్రయోజనకరమైంది కాదు. అలాగే చేస్తే మీరు ఆశీర్వాదాల్ని పొందుకోరు. కాబట్టి దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది, నువ్వు సాతానుకి దాసుడుగా ఉంటున్నావా లేదా దేవునికి దాసునిగా ఉంటున్నావా? ఇది నా అంశము. మిమ్మల్ని పరిమళ వాసనగా చేయాలని ఆశపడతా ఉంటున్నాడు. కాబట్టి చోట కొయ్యువాడునని, చల్లని చోట పంట కూర్చువాడునని నీవు ఎరుగుదువా అంటున్నాడు. ఇక్కడ ఒక వాక్యాన్ని మనకు తెలియజే సోమరితనం వల్ల ఏం చేసుకుంటున్నామంటే చెడిపోతూ ఉంటున్నాం. కాబట్టి ఇక్కడ వాక్యం ఉంటుంది, సోమరైన చెడ్డదాసుడు. ఈ సోమరితనం ఎలా ఉంటుందంటే మనము చేయవలసిన పనులు చేయకోకుండా ఆలస్యంలో ఒక వాక్యాన్ని మనకు చూపిస్తూ ఉంది. మత్తయి రాసిన సువార్త, ఆ యజమానుడు కొంచెం ఆలస్యమైంది, రాలేదు. ఆ రావడాన్ని బట్టి ఇతడు ఏం చేస్తూ వచ్చాడంటే అతన్ని వెలివేస్తూ వచ్చాడు. ఈనాడు చాలామంది ఉద్యోగాల్లో కూడా వ్యాపారి కాబట్టి నేను ఏం చేస్తానంటే తినుతూ త్రాగుచూ ఇలాగ ఉంటాననుకున్నాడు. దేవుని వాక్యాన్ని తెలిసిన వాడే దేవుని వాక్యాన్ని తెలిసిన వాడే. కానీ ఈ గెహాజీ ఏం చేస్తున్నాడంటే దేవునికి ఇష్టకరమైన పని అనేకమైన తప్పిదపు మాటలు మాట్లాడి ఎలీషా దగ్గర తప్పమంది దేవుని వాక్యాన్ని విని విశ్వసించేవారు కాకుంటున్నాడు. చూపిస్తున్న వ్యక్తి అతడు ఇతని దగ్గర 10 నాణ్యాలు తీసుకున్నాడు. సాష్టాంగ నమస్కారం చేసి ఆయనకు దయచేసి అర్థం చేసుకోండి, అతన్ని కొట్టి నువ్వు సరే రేపటి సమయానికల్లా నాకు డబ్బులు, ఇలాంటి వాడే కదా, ఎందుకు అతని నువ్వు ఈ రీతిగా చేస్తూ ఉంటున్నావు? వీళ్ళేమి అంటే దరిద్రత అంటే దరిద్రతను కొని తెచ్చుకుంటున్నాం. కాబట్టి సోమ మీరు సంగతులన్నీ జరిగిన చూచుకుంటురి. ఆయన ఉంది పనికి మాలినైనా దాసుడు, దాసుడు, పనికి మాలిన దాసుడు. నిజంగా పనికి మాలిన దాసుడు, పనికి మాలిన దాసుడు అని ఎప్పుడంటాం అంటే చెప్పిన పని చేయకోకుండా దాన్ని నిర్లక్ష్యంగా చిన్నది నీకు రాదు. కాబట్టి నీవు సోమరితనము వలన నీవు చెడ్డదాసుడు అయిపోయావు. మరి పిలోమని అందరికీ ఆజ్ఞ మంది పిలుస్తున్నప్పుడు అనేక మంది సరే వస్తాం పదండి నిన్ను వేడుకొనుచున్నాను అన్నాడు. ఇక్కడ భోజనానికి ఒక యజమానుడు భోజనాన్ని సిద్ధపరిచాడు, ఒక దాసుని పంపించాడు. నువ్వు వెళ్ళి అందరినీ పిలువమను. పొలము కొన్నాం కాబట్టి మేము రాలేము, ఇదిగో మేము అక్కడికి వెళ్ళాలి, ఆ పొలాన్ని చూడాలి, ఆ పొలం ఎక్కడున్నారు. సరే అని అలాగ ముందుకెళ్ళి ఇంకొకరిని పిలిచాడు. తప్ప ఆ పరలోక రాజ్యాన్ని మనం ఏం పోగొట్టుకుంటున్నాం?